ఐపీఎల్ 17వ సీజన్లో ఫిక్సింగ్ మాట వినిపిస్తోంది. మ్యాచ్ల టాస్ విషయంలో ఫిక్సింగ్ జరుగుతోందని, ఇక్కడి నుంచి ఎవరు విజేత అనేది ముందే డిసైడ్ అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టాస్ కాయిన్ కు రెండు వైపులా హెడ్స్ ఉండేలా చూసుకుంటున్నారని, ఏ టీం టాస్ నెగ్గాలనేది ముందే ప్లాన్ చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. Lucknow Super Giants Delhi Capitals match టాసే దీనికి పెద్ద ఎగ్జాంపుల్ అంటున్నారు. ఆ మ్యాచ్ కు సంబంధించిన టాస్ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. అందులో టాస్ కాయిన్ కు రెండు వైపులా హెడ్స్ ఉందని సోషల్ మీడియాలో కొందరు నెటిజన్స్ అంటున్నారు. ఫ్యాన్స్ ను పిచ్చోళ్లను చేస్తున్నారని మండిపడుతున్నారు. ఇంత పబ్లిక్ గా ఫిక్సింగ్ చేయడం ఏంటని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే క్రికెట్ లవర్స్ మాత్రం దీనిని కొట్టిపడేస్తున్నారు. లక్నో డీసీ మ్యాచ్ టాస్ వీడియోను సరిగ్గా గమనిస్తే ఆ ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదని అనిపిస్తోందని అంటున్నారు. ఆ టాస్ కాయిన్ కు ఒకవైపు హెచ్, మరోవైపు టీ ఉన్నాయని, అయితే కాయిన్ ను ఫుల్ స్పీడ్ గా తిప్పడంతో అది అర్థం కావట్లేదని చెబుతున్నారు. ఇది తెలుసుకోకుండా ఫిక్సింగ్ అంటూ ఆరోపణలు చేయడం సరికాదని వ్యాఖ్యానిస్తున్నారు. ఐపీఎల్ ను ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా నిర్వహిస్తున్నారని, మెగా లీగ్ మీద బురద జల్లడం కరెక్ట్ కాదని అంటున్నారు.